భూమికి సూర్యుని చుట్టూ తిరగడానికి 365 రోజులు పడతాయి. కానీ ఒక కొత్త గ్రహం కేవలం 6 రోజుల్లోనే తిరిగేస్తుంది. అద్భుతంగా అనిపించిందా? ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే ఇది మన సౌర వ్యవస్థకు పూర్తిగా భిన్నమైనది. శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు కొత్త గ్రహాలను వెతుకుతూనే ఉంటారు. కానీ 2025లో అహ్మదాబాద్లోని ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీకి చెందిన భారతీయ శాస్త్రవేత్తలు ఓ గ్రహాన్ని కనుగొన్నారు. దాని పేరు టాయ్ 6038 AB. ఇది భూమి కంటే 78 రెట్లు ఎక్కువ, 6.4 రెట్లు పెద్దది. కానీ అసలు విషయం ఏంటంటే ఇది శని గ్రహంలా లేదు, కానీ నెప్ట్యూన్లా కూడా లేదు. ఇది మధ్యలో ఓ వింత గ్రహం. భూమికి ఒక సంవత్సరం అంటే 365 రోజులు. కానీ టాయ్ 6038 AB కేవలం 5.883 రోజుల్లోనే ఒక చుట్టూ తిరిగేస్తుంది. ఎంత వేగంగా ఉందో చూడండి. ఇది చాలా వింత గ్రహం. కానీ ఇది ఇక్కడికి ఎలా వచ్చింది? దాని ప్రయాణం మామూలుగా జరగలేదని శాస్త్రవేత్తలు అనుకుంటున్నారు. ఇది రెండు విధాలుగా ఏర్పడి ఉండొచ్చని వారి అనుమానం. ఇది ముందుగా నక్షత్రం నుంచి చాలా దూరంగా ఉండేదని శాస్త్రవేత్తలు అనుకుంటున్నారు. కానీ కాలక్రమంలో ఇది నక్షత్రానికి దగ్గరగా వెళ్ళిపోయి నక్షత్రం యొక్క బలమైన గ్రావిటీ దీన్ని తన వైపుకు లాక్కొని ఒక గ్రహంలా మారిపోయి ఇప్పుడు మనం చూస్తున్న ప్రస్తుత స్థానంలో స్థిరపడింది. లేదా ఇది మొదటి నుంచే తన తల్లి తండ్రి నక్షత్ర దగ్గరే ఏర్పడి ఉండొచ్చు. కానీ నక్షత్రం చుట్టూ ఉన్న గ్యాస్ మరియు డస్ట్ డిస్క్ ప్రభావంతో ఇది ఓ మృదువైన ప్రయాణం చేసి ఇప్పుడు ఉన్న స్థానానికి చేరుకొని ఉండొచ్చు. ఇది క్రమంగా తన స్థానం మార్చుకొని చాలా కాలం తర్వాత ఇక్కడ స్థిరపడినట్లుగా భావిస్తున్నారు. ఇది ఏ సిద్ధాంతం నిజమో ఖచ్చితంగా తెలియదు. కానీ ఏది నిజమైనా ఇది మనం ఇప్పటి వరకు కనుగొన్న గ్రహాల కంటే చాలా భిన్నమైనదని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. టాయ్ 6038 b గొప్పతనం ఏంటంటే ఇది భిన్నమైన కోర్ నిర్మాణం కలిగి ఉంది. అంటే ఇది 75% గ్యాస్ గ్రహం కాదు, 25% హైడ్రోజన్ హీలియం వాయువులు కలిగిన వాతావరణం ఉంది. ఇలాంటి గ్రహాలు ఇంకా ఎక్కడెక్కడ దాగి ఉన్నాయో మన భవిష్యత్తులో కొత్త గ్రహాల్ని కనుగొనడానికి ఇదే ఒక బలమైన ఆధారం. ఈ గ్రహం ఎలా ఏర్పడిందో తెలుసుకుంటే ఇప్పటి వరకు ఉన్న గ్రహాలు కూడా ఎలా ఏర్పడాయో తెలుసుకోవచ్చు. ఇది మన భవిష్యత్తును మార్చే గ్రహం కావచ్చు. మరి ఇంకా ఎన్ని అద్భుతాలు మనం కనుగొనలేదో
తెలుసుకోవాలంటే ఇలాంటి వింత గ్రహాల గురించి మరిన్ని అద్భుతమైన వీడియోలు మిస్ కావద్దు. Suni World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఇంతకుముందు మనం ఓ అద్భుతమైన గ్రహం గురించి మాట్లాడాం. కానీ మరో రహస్యమైన గ్రహం ఉందని మీకు తెలుసా? ఇంకో వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching.